నమస్కారం సార్. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకు naraka chaturdashi అనేటువంటిది పూర్వం సత్యయుగం నుండి కూడా వస్తున్నట్టుగా చెప్తారు. ఎందుకు అంటే ఈ ఈ వృత్తాంతం అంతా కూడా ఏమిటంటే సత్యయుగంలో ప్రారంభమై తర్వాతకి ద్వాపర యుగానికి వచ్చేంత వరకు కూడా జరిగినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క కల్పాంతరంలో ఒక్కోలాగా దీని గురించి అభివర్ణించి ఉన్నారు. సో దాంట్లోని భాగంగా మనకు ఆ రోజున ఎక్కువ శాతం ఈ యొక్క naraka chaturdashi అనగానే గుర్తొచ్చేది ఏమిటంటే ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేపడము, బొట్టు పెట్టడము, తలకు కొంచెం నూనె అంటడము, దీపాలు చూయించడము, వారికి ఏదన్నా ఇస్తే ఆడపిల్లలకు ఇవ్వడము, తైల అభ్యంగన స్నానాలు ఆచరించడము మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. దీనికి బీజం ఎక్కడ అంటే మనకు సత్యయుగంలో ఈ నరక అసురుడు అనేటువంటి వాడు భూదేవికి జన్మించి ఉన్నటువంటి ఒక అసుర రాక్షసుడు. అయితే అమ్మవారికి జన్మించాడు, తర్వాతకి ఉద్భవించి బయటకు వచ్చి బ్రహ్మ కోసం తపస్సు చేస్తే ప్రతి ఒక్క రాక్షసుడు యొక్క మెయిన్ మోటో ఏంటంటే అమృతం తీసుకోలే కాబట్టి మాకు అమృతత్వం అమర అమరత్వం కావాలి అని చెప్పేసి అందరూ అడుగుతున్నట్టుగానే అడిగితే సారీ బాబు ఇది సబ్జెక్ట్ నుంచి తీసేసినా మీకు ఆప్షన్ లేదని చెప్పేస్తే సరే ఓకే, అలాంటప్పుడు నా తల్లి చేతిలోనే నేను మరణించాలి అనేటువంటి ఒక వరాన్ని పొందాడు.
అమృతం కావాలి. ఓకే.
సరే తదాస్తు అని చెప్పాడు. ఇక అయిపోయింది. అప్పటి నుండి ప్రారంభమై అసలు ఎక్కడుంది నా తల్లి అని వెతుకుతూ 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 ఆఖరిగా ద్వాపర యుగంలో ద్వారకలో ఉన్నటువంటి పదహారు వేల మంది గోపికలని కూడా తను సంగ్రహించి బందీలో పెట్టేసి ఎవరు మా తల్లి ఇందులో చెప్పండి అని చెప్పి కూర్చున్నాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామాదేవితో కలిసి వెళ్ళారు. ఎందుకు సత్యభామ? ఎంతోమంది ఉన్నారు కదా అక్కడ. అప్పటికి జాంబవతి, అలాగే ఉన్నటువంటి రుక్మిణీదేవి, ఇంకా అష్టభార్యల్లో సత్యభామనే తీసుకొని వెళ్ళారట. వాస్తవంగా ఇక్కడ విషయం ఏమిటి అని అంటే సత్యభామనే యొక్క భూదేవి యొక్క అంశ. ఎందుకు అంటే సత్యము అంటే ఎప్పుడూ కూడా అలాగే ఉండేది. ఈరోజు ఒక ఫోటో మిమ్మల్ని తీశాను అంటే మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాతకు చూసినా ఆ రోజున మీ వయస్సు మాత్రం అదే ఉంటుంది తప్ప మీతో పాటు అది వృద్ధాప్యంలోకి వెళ్ళదు.
అలా మారు
కాబట్టి అది సత్యం. అలాగే భూమి కూడా ఒకేలా ఉండేటువంటి రోజులు. సత్య బా అంటే భరించేది, మా అంటే అమ్మ. ఎప్పుడూ ఒకేలా ఉండి భరిస్తూ ఉండేటువంటి స్త్రీమూర్తి సత్యభామ. ఆమె పేరు కూడా అలాగే పెట్టారు. ఇక నరకాసురుడితో యుద్ధానికని వెళ్ళిపోతే శ్రీకృష్ణ పరమాత్ముడు తనకేదో జరిగినట్టుగా జగన్నాటక సూత్రధారి, ఆయనకేమవుతుందండి, ఆయన కళ్ళు తిరిగి పడిపోతే నా భర్త మీదికి ఇలా చేస్తావా అని చెప్పి తను బాణం వేస్తే అప్పుడు నరకాసురుడు చనిపోయాడట.
అటు మూర్చపోయినట్టు.
సరే, తర్వాతకి పదహారు వేల మంది గోపికల్ని వీళ్ళు తీసుకొని ద్వారకకు వెళ్ళిపోతే వాళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయకపోతే ఎప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడికి సేవలు చేసుకుంటూ ఉన్నామన్న కారణంతో పదహారు వేల మంది గోపికలతో శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఒకేసారి అందరితో ఎలా ఉంటాడు ఒక్కొక్క చోట? కాబట్టి ఆయన తత్వం అది, ఆయన పెళ్లి చేసుకోలేదు, ఆయనని సేవించుతూ ఉన్నారనేది మాత్రమే ఈ చరిత్రలో భాగంగా చెప్పారు. ఈ నరకాసురుడు చనిపోయేటప్పుడు ఒక మాట అన్నాడంట. ఇది జరిగింది కూడా చతుర్దశి నాడు జరిగింది. అయితే అమ్మా ఓకే, నువ్వు నన్ను చంపేశావు, బాగానే ఉంది, ఇప్పుడు నేను మళ్ళీ ఎక్కడ కలిసిపోతాను? ఇదే భూమిలో కదా, అంటే మళ్ళీ నీ గర్భంలోకి వెళ్తున్నా కదా, ఇక నాకు మరణం ఎక్కడిది అంటే మంచి ప్రశ్న అడిగావు నాన్న, నిజమే, నీ ద్వారా ఈ లోకానికి చెప్పేటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈరోజు అందరూ కూడా దీపావళి జరుపుకుంటారు నిన్ను సంహరించినందుకు గాను.
అంతే.
ఈ దీపావళి ఏదైతే జరుపుకుంటారో అది దీప ప్రజ్వలనం అనేటువంటిది జరగాలి. అది వారి యొక్క మనస్సున వారి యొక్క మెదడులో జరగాలి, జ్ఞానజ్యోతి వెలగాలి. దీపావళి అంటే మన ఇంట ఓ వందలు వేలు దీపాలు పెట్టుకోవడం కాదు, మన ఇంట్లో జ్ఞానజ్యోతి వెలగాలి. మన ధర్మాన్ని ఎలా మనం పాటించాలి, ఎలా సంరక్షించాలి, దానికోసం మనం ఎలా రక్షకత్వం పొందాలి, వీలైనంత వరకు మన ధర్మాన్ని పాటిస్తూ ఇంకా పది మందికి ఎలా పంచాలి అనేటువంటిది తెలవాలి. కాబట్టి ఈ విధంగా దీపావళి ఈ రోజు నుంచి జరుపుకోవాలి అని చెప్పి ఆ నరకాసురుడు సంహరణ జరిగిన వెంటనే అప్పటి వరకు ఏమిటంటే ఎవరు దీపాలు కూడా వెలిగించుకోలేరు. ఆ తర్వాతకి దీపాలు ప్రజ్వలన చేసుకొని అందరూ కూడా సంతోషంగా దీపావళి జరుపుకున్నారు మరుసటి రోజు నుంచి. కాబట్టి నరక చతుర్దశి, దీపావళి వెంట వెంటనే వచ్చేటువంటి పండుగలు కూడా.
పండుగ.
కాబట్టి అలా ఈ యొక్క నరక చతుర్దశి నాడు అందరూ కూడా తైలాభ్యంగన స్నానం చేయడము, దీపాలు వెలిగించుకోవడము బ్రాహ్మీ ముహూర్తంలో.
ఓకే, అంటే స్నానాలు కూడా ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో
బ్రాహ్మీ ముహూర్తంలోనే చాలా చాలా మంది పొద్దున్నే దీపాలు హారతులు తీసుకొని ఎప్పుడో పదింటికి చేస్తూ ఉంటారు. బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం ఆచరించాలి. ఆ సమయమునందు ప్రత్యేకంగా అసలు రోజు కూడా మనం పొద్దున్నే లేవగానే ఏంటంటే మన చేతిని ఇలా తెరిచి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం.
కరమధ్య
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కర కరాగ్రే వసతే లక్ష్మి, పైన లక్ష్మీదేవి ఉంటుందట.
ఉంటుంది
అంతే కదా, మనం డబ్బులు ఇవ్వాలి అంటే ఈ వేలు లేకుండా ఈ అరచేతితో డబ్బులు ఇమ్మనండి ఎవరికన్నా కుదరదు.
ఇవ్వలేము.
ఇప్పుడంటే ఇలా పట్టుకుంటున్నాం, ఒకప్పుడు ఘంటం ఇలా పట్టుకునేవారు. కరమధ్యే సరస్వతి, ఘంటం అంటే పెన్ను.
పెన్ను అవునండి.
ఈ యొక్క పిడికిలి పట్టు లేకుండా వాడు చదివినా వృధా. కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి. కంకణం కడితే మనకి ఇక్కడ కడతారు, నాడీ వ్యవస్థ గట్టిగా ఉండాలి అని చెప్పి. కాబట్టి ఇక్కడ మనకు కంకణం కడితే అప్పటి నుండి వారు గట్టిగా పటుత్వంగా ఉంటారు. ఈ ముగ్గురు అమ్మవార్లు మన చేతిలోనే ఉంటారు. పొద్దున్నే లేచి రోజు కూడా ఇది చదవడం మంచిది. ఆ రోజు నుంచి ప్రారంభిస్తే ఇంకా మంచిది. విశేషంగా ఆ రోజు అంబ, అంబిక, జగదాంబిక స్వరూపాలకి, దుర్గాదేవికి నరక చతుర్దశి నాడు పూజాది క్రతువులు చేయడం, ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు దుర్గా కవచం లాంటివి కానివ్వండి, దుర్గా సప్తశతి లాంటి శ్లోకాలు కానివ్వండి, ఇంట్లో వినిపించడం విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. ఆ రోజున వీలైతే లలితా సహస్రనామ పారాయణం చేయడం, ఒక్కసారి చదివినా ఎందుకంటే అమ్మవారిలోనే అనంతము అందరూ ఉంటారు కాబట్టి అలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కూడా పొందవచ్చు.
అవును. నైస్ సార్. మంచి అంటే అసలు నరక చతుర్దశి యొక్క కథ, అలాగే ఆ రోజు చేయాల్సిన కార్యక్రమాలు చక్కగా తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.